Hi friends, welcome back to my channel. అక్షింతలు ఎందుకు వేయాలి, వాటి వల్ల లాభమేమిటో మనం ఈరోజు తెలుసుకుందాం. ఆశీర్వదించేటప్పుడు తలపై అక్షింతలు ఎందుకు వాడతారో తెలుసుకుందాం. ఒకరిని దీవిస్తున్నప్పుడు శుభకార్యాలలో, పూజల్లో భాగంగా అక్షింతలు వాడటం ఒక సాంప్రదాయంగా పాటిస్తాం. అవే ఎందుకు అని చాలామందికి సందేహం ఉంటుంది. వాటికి బదులు రకరకాల పూలు వేయొచ్చు కదా అన్న సందేహం వస్తుంది. పూల కన్నా అక్షింతలు వాడటం వెనుక అంతరం పెద్దదే అంటున్నాయి పురాణాలు. అక్షింతలు అంటే క్షతము, నాశనం కానివి అని అర్థం. బియ్యం శుభానికి, సమృద్ధికి సంకేతం. పసుపు క్రిమి సంహారకాలను నివారిస్తుంది. ఈ రెండింటిని కలపడం వల్ల ఆరోగ్యకరమైన అభివృద్ధి సొంతమవుతుంది. అందుకే దీవించేందుకు వీటిని ఉపయోగిస్తారు. అయితే వాటిని ఎలా పడితే అలా వేయకుండా పెద్దవాళ్ళు చిన్నవాళ్ళ తలలోని బ్రహ్మరంధ్రం పైన పడేలా అక్షింతలు వేస్తూ దీవించాలి. దానివల్ల అక్షతమైన ఆయురారోగ్యాలు, ఎలాంటి ఆటంకాలు లేని అభివృద్ధి సిద్ధిస్తాయని చెబుతారు. అక్షింతల్ని అలా తలలోని బ్రహ్మరంధ్రం పైన చల్లడం వల్ల శరీరంలో సానుకూల తరంగాలు ఉత్తేజితమవుతాయి. ఇక పూజలో భాగంగా కొన్నిసార్లు గంధం కానీ కుంకుమ కానీ సరిపడా పువ్వుల్లో అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటప్పుడు వాటన్నింటికి బదులుగా అక్షింతలు వాడటం సరైన పరిష్కారం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే అక్షింతలు పూజ సామాగ్రిలోని లోటును పూడ్చేందుకు ఉపయోగపడతాయి. అందుకే అలా వాడిన అక్షింతలని పూజ అంతా అయ్యాక తలపై చల్లుతారు. కేవలం వాడటమే కాదు, వీటిని తయారు చేసుకునే అప్పుడు జాగ్రత్తగా ఉండాలి. సంపూర్ణంగా ఉండే బియ్యపు గింజల్ని అక్షింతలు తయారీకి ఎంచుకోవాలి. బియ్యం కూడా తెల్లగా శుభ్రంగా ఉండాలి. వాటిలో ఆవు నెయ్యి, పసుపు కలిపినప్పుడు అవి సరైన అక్షింతలు అవుతాయి.
దేవి పూజలో కొన్నిసార్లు పసుపుకు బదులుగా కుంకుమను వాడుతూ ఉంటారు. కాబట్టి సందర్భాన్ని బట్టి రెండు రకాలుగా ఈ అక్షింతలను తయారు చేసుకోవచ్చు. అక్షింతలు అసలు ఎందుకు వేయాలి, వాటి వల్ల లాభం ఏమిటి అని మనం ఈరోజు తెలుసుకుందాం. అక్షింతలు అంటేనే అవి క్షతం కాని అని చెబుతూ ఉంటారు. అంటే రోకలి పోటుకు విరగవని అర్థం వస్తుంది. మంచి బియ్యం రోకలి పోటుకు విరిగిపోవు. అలాంటి బియ్యాన్ని పసుపు లేదా నెయ్యితో లేకుంటే నూనెతో కలిపి అక్షంతలుగా తయారు చేస్తారు. ఈ బియ్యం అంటే చంద్రుడికి చాలా ఇష్టం. మనస్సులకు పెద్దవాడైన చంద్రుడి ప్రభావం మానవులపై అధికంగా ఉంటుందని చెబుతారు. మనిషి యొక్క మనసు, గుణము, బుద్ధి, వ్యసనము ఇవన్నీ చంద్రుడిపైన ఆధారపడి ఉంటాయట. అందుకే ఆ యొక్క చంద్రుడికి సంకేతమైన బియ్యం కూడా మనిషి మనస్సుపై ప్రభావం చూపుతుందని, అందువల్ల మన ధర్మాన్ని నియంత్రణ చేస్తాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందువల్లే అక్షింతలను తలపై వేసి మరి ఆశీర్వాదం అందిస్తారు. మనిషి శరీరమే ఒక పెద్ద విద్యుత్ కేంద్రం. ఇందులో విద్యుత్ సరఫరా అనేది హెచ్చు తగ్గులు వస్తూ ఉండడం సర్వసాధారణం. అయితే ఈ వ్యత్యాసాలు మనిషి యొక్క మనసు మీద, వారి ఆరోగ్యం మీద ప్రభావాన్ని చూపుతాయని, అయితే బియ్యానికి విద్యుత్ శక్తిని గ్రహించే తత్వం కూడా ఎక్కువగా ఉంటుందని చెబుతుంటారు. అందువల్ల తలపై అక్షింతలు వేసే సమయంలో దేహంలోని విద్యుత్ కొంత అక్షింతలను తాకుతుంది. ఆశీర్వదించే వారి మంచి ఆశీర్వచనాలు తీసుకునే వారికి కొంత విద్యుత్ సరఫరా ద్వారా అవుతుందని చెప్తారు. అందువల్ల తలపై అక్షింతలు వేయడం ద్వారా వాటిలోని విద్యుత్ను గ్రహించి దేహానికి సరఫరా చేస్తుంది మన శిరస్సు. ఇలా పెద్దవాళ్ళలో ఉండేటటువంటి సాత్విక గుణం, బుద్ధులు చిన్న పిల్లలకు అక్షింతల ద్వారా లభిస్తాయని నమ్ముతారు. ఆధ్యాత్మికంగా చెప్పుకోవాలంటే జీవనాధారానికి సంకేతం బియ్యమే అని చెబుతారు. మనం తినే అన్నం తయారయ్యేది ఆ బియ్యంతోనే కాబట్టి ఆ బియ్యాన్ని మన తలపై వేసి ఆశీర్వచనాలు అందిస్తారు. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.